హలో నమస్తే, journalist Y N R. Magunta Srinivasulu Reddy Ongole M P గడిచిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అక్కడ ఎంపీగా విజయం సాధించారు. విజయం సాధించిన తరువాత పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో గడిచిన రెండేళ్లుగా ప్రధానంగా అంటీ ముట్టనట్లుగా ఉంటూ వస్తున్నారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి వ్యవహారం పైన జగన్మోహన్ రెడ్డి అసంతృప్తిగా ఉన్నారు లాంటి వార్తలు కూడా చాలా కాలంగా వస్తున్నాయి. మాగుంట శ్రీనివాసులు రెడ్డి కుటుంబం ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్న సందర్భంగా ముఖ్యమంత్రి వైపు నుంచి తనకు సహకారం లేదు అనే ఆవేదన మాగుంట శ్రీనివాసులు రెడ్డిలో ఉన్నట్టుగా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. సేమ్ టైం మాగుంట శ్రీనివాసులు రెడ్డి తెలుగుదేశం పార్టీతో ఇంకా సన్నిహితంగా ఉంటున్నారు లాంటి సమాచారం కూడా ముఖ్యమంత్రి దగ్గర ఉంది. సో ఆయన పార్టీకి సంబంధించిన యాక్టివిటీని, పార్టీ కార్యక్రమాలని ప్రభుత్వాన్ని ఓన్ చేసుకోవట్లేదు లాంటి అసంతృప్తి వైసీపీ అధిష్టానం దగ్గర ఉంది. ఈ ఎన్నికల్లో గడిచిన ఆరు నెలల క్రితం ఆయన పార్టీని మారబోతున్నారంటూ ఆయనకు జగన్మోహన్ రెడ్డి ఓ టాస్క్ ఇచ్చారు. టీడీపీ అధినేతను, జనసేన అధినేతను పిలిచి తిట్టండి అంటూ టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్ని మాగుంట శ్రీనివాసులు రెడ్డి యాక్సెప్ట్ చేయలేదు అంటూ వార్తలు వచ్చింది వార్తలు వచ్చాయి టీడీపీ మీడియాలో. ఈ వార్తల వెనక, ఈ లీకేజీల వెనక, ఇటువంటి ప్రచారం వెనక మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఉన్నారు అనేది వైసీపీ అధిష్టానం నమ్ముతోంది. ఇటువంటి వార్తల్ని టీడీపీ మీడియాలో కంటిన్యూస్గా రాస్తున్న క్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలామంది మాగుంట శ్రీనివాసులు రెడ్డి తొందరలో తెలుగుదేశం పార్టీలో చేరతారంటూ ప్రకటనలు కూడా చేస్తూ వస్తున్న సందర్భంలో, అటువంటి ప్రచారం చేస్తున్న సందర్భంలో ఏ ఒక్కరోజు మాగుంట శ్రీనివాసులు రెడ్డి దాన్ని ఖండించే ప్రయత్నం చేయలేదు. సో అటువంటి ఖండించే ప్రయత్నం చేయండి అంటూ అధిష్టానం వైపు నుంచి ఆయనకు సూచనలు వెళ్ళాయి. బట్ వాటిని ఆయన పట్టించుకోలేదు. దీంతో ఇంకా ఆయన తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉన్నారు లాంటి ఒక అభిప్రాయానికి వైసీపీ అధిష్టానం వచ్చింది లాంటి ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు Ongole వెళ్ళిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కార్యక్రమానికి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని పార్టీ వైపు నుంచి ఆహ్వానించలేదనేది మనకు అందుతున్న సమాచారం. దీనిలో భాగంగానే ముఖ్యమంత్రి ఆ జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళినప్పటికీ అక్కడ ఒక ప్రభుత్వ కార్యక్రమంలో ఆయన పార్టిసిపేట్ చేస్తున్న సందర్భంలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆ కార్యక్రమంలో కనపడలేదు. సో మనకు అందుతున్న సమాచారం, అధికారుల వైపు నుంచి ఒక ఎంపీగా ప్రోటోకాల్ ప్రకారం ఆయనకి సమాచారం అందినప్పటికీ పార్టీ వైపు నుంచి, పార్టీ నాయకత్వం వైపు నుంచి ఈ సమావేశంలో, ఈ బహిరంగ సభలో పాల్గొనాలి అంటూ ఆయనకి ఇన్విటేషన్ లేదు అనేది మనకు అందుతున్న సమాచారం. ఇన్విటేషన్ లేకపోవడంతో ఆయన ఈ సభకు అటెండ్ కాలేదు అనేది మనకు అందుతున్న సమాచారం. సో మాగుంట శ్రీనివాసులు రెడ్డికి టికెట్ ఇవ్వరు అంటే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన్ను బహిరంగ సభకు కూడా పిలవకపోవడంతో ఇక మాగుంట పార్టీని వీడటం ఖాయమనే ప్రచారం జోరందుకుంటోంది. సేమ్ టైం మాగుంటకు టికెట్ ఇవ్వాల్సిందేనంటూ చాలా కాలంగా పట్టుబడుతూ వస్తున్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి. సో ఆయన్ని కన్విన్స్ చేసింది అధిష్టానం తప్ప ఆయన చెప్పిన మాటలకు కన్విన్స్ అవ్వలేదు అనే విషయం అర్థమవుతోంది. బాలినేని శ్రీనివాసరెడ్డి కన్విన్స్ చేసినప్పటికీ వినకుండా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అక్కడ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దించబోతున్నట్లుగా సమాచారం అందుతుంది. సో మొత్తంగా మాగుంట శ్రీనివాసులు రెడ్డికి టికెట్ నిరాకరించడం ద్వారా, ఆయనకు బహిరంగ సభకు పిలుపు కూడా ఇవ్వకపోవడం ద్వారా ఆయన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. ఆయన పార్టీ వీడినా నష్టం లేదు అనే ఒక అంచనాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినట్లుగా అర్థమవుతోంది.